శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. శ్రీకృష్ణార్జున సంవాద రూపమైనటువంటి అలాగే భవిష్యోత్తర పురాణంలో వర్ణింపబడినటువంటి ఉత్పన్న ఏకాదశి మహాత్మ్యాన్ని తెలుసుకుందాం. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి ఉత్పన్న ఏకాదశి అని చెప్పి చెప్పబడింది. ఈ ఉత్పన్న ఏకాదశి మహాత్మ్యాన్ని ఋషులతోటి మునులతోటి సూత గోస్వామి చెప్పారు. ఆయన చెప్పినటువంటి విషయం భవిష్యోత్తర పురాణంలో కృష్ణార్జున సంవాదంగా చెప్పబడి ఉన్నది. అర్జునుడు శ్రీకృష్ణుని అడిగాడు, ఏకాదశి రోజున ఉపవసించి కేవలం రాత్రి మాత్రమే ఆహారం తీసుకోవటం ద్వారా కలిగేటటువంటి లాభం ఏమిటో నాకు చెప్పవలసింది అని చెప్పి అడిగినప్పుడు శ్రీకృష్ణుడు దానికి సమాధానంగా చెప్తూ, శరదృతువులో వచ్చేటటువంటి కార్తీక మాస కృష్ణపక్ష ఏకాదశిని తప్పకుండా ఈ ఏకాదశి వ్రతంగా మానవుడు ఆచరించాలి. ఈ ఏకాదశిని అంటే కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఆ రోజు స్నానం చేసేటటువంటి సమయంలో అన్యక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరే ఓ మృత్తికే ఓ ధరణి, నేను ఉన్నతమైనటువంటి గతిని పొందేలాగా నా పూర్వజన్మ పాపాలన్నింటినీ కూడా నిష్కృతి చేసేలాగా నన్ను అనుగ్రహించు అని చెప్పి ప్రార్థించి స్నానం చేసి తదనంతరం భగవంతుణ్ణి ఆరాధించి ఆ రోజు ఉపవాసం చేపట్టాలి.
దీనికి సంబంధించినటువంటి ఒక కథని చెప్తూ, ఒకానొక సందర్భంలో అమరావతి యొక్క అధిపతి అయినటువంటి దేవేంద్రుడు ఆ విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థించాడు. నీకు శతాధికమైనటువంటి వందనములు, నువ్వు అందరికీ కూడా ఆశ్రయం ఇచ్చేటటువంటి వాడివి, అలాగే సృష్టి స్థితి లయకారకుడివి, తల్లివి తండ్రివి అన్నీ కూడా నువ్వే, నువ్వే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అయి ఉన్నావు. అలాగే సమస్త యజ్ఞాలకి, తపస్సులకి, మంత్రాలకి, పూజలకు అన్నిటికీ కూడా నువ్వే అధిపతిగా ఉన్నావు. ముల్లోకాల్లో నిన్ను మించినటువంటిది ఏమీ లేదు. ఇప్పుడు నేను నిన్ను శరణు కోరి వచ్చాను. నన్ను అనుగ్రహించగలిగినటువంటి వాడి కానీ, నన్ను దరిచేర్చగలిగినటువంటి వాడి కానీ నువ్వే. కాబట్టి నీ శరణాగతిని కోరి వచ్చినటువంటి నన్ను తప్పకుండా నన్ను రక్షించు, తీవ్రమైనటువంటి దుఃఖంలో ఉన్నాను, నన్ను కడతీర్చు అని చెప్పి పలు పలు విధాలుగా ఆయన్ని ప్రార్థించాడు. ఇలా దయనీయంగా ప్రార్థిస్తున్నటువంటి ఆ ఇంద్రుడు చూసినటువంటి విష్ణు భగవానుడు, ఏమిటయ్యా నీకు వచ్చినటువంటి కష్టం, ఎందుకు నువ్వు ఇంత విచారంగా ఉన్నావు అని చెప్పి అడిగాడు. దానికి నారదు ఈ దేవేంద్రుడు, సమస్తం తెలిసినటువంటి వాడివి, కానీ నా నోటితోనే చెప్పిస్తున్నావు స్వామి. ఇప్పుడు దేవతలందరం కూడా అమరావతి నుండి తరిమి వేయబడ్డాం, మేమందరం కూడా శక్తిహీనులు అయిపోయాం దానవుల చేతిలో. అందువల్ల నేను నిన్ను శరణు కోరి వచ్చానయ్యా అని చెప్పి ఆయన్ని అడిగినప్పుడు, మిమ్మల్ని అందరినీ జయించినటువంటి అజేయుడైనటువంటి ఆ దానవుడెవడు, వాడి పేరేమిటి, వాడి శక్తికి మూలమేమిటయ్యా, ఇవన్నీ కూడా నాకు తెలియజేయని చెప్పి అడిగినప్పుడు ఇంద్రుడు చెప్తూ, మహానుభావ, నీకు తెలియని విషయాల నీకు నేను చెప్పగలను అన్నా, అయినా కూడా చెప్తున్నాను విను. మమ్మల్ని ఈ రకంగా ఈ పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వాని యొక్క పేరు నదిజంగుడు. ఈ నదిజంగుడు అనేటటువంటి వాడు బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాడు. వాడికి ఈ నదిజంగుడు అత్యంత పరాక్రమవంతుడు, చాలా శక్తి కలిగినటువంటి వాడు. వీడికి అంతకంటే శక్తివంతుడైనటువంటి పుత్రుడు కలిగాడు. వాడి పేరు మురుడు. ఈ మురుడు తన యొక్క ప్రతాపంతో, తన యొక్క శక్తితోటి మమ్మల్ని అందరినీ కూడా ఆ దేవలోకం నుంచి తరిమేశాడు.
ఇప్పుడు అష్టదిక్పాలకులందరూ కూడా ఆ మురుడి యొక్క అధీనంలో ఉన్నటువంటి వాళ్ళు. దేవతలందరము మిగిలినటువంటి యక్షులు, గంధర్వులు వీరందరితో కలిసి మేము ప్రయత్నం చేసినా కూడా ఆ మురుణ్ణి మాత్రం జయించలేకపోయాం. కాబట్టి ఇప్పుడు ఆ మురుణ్ణి వధించి మమ్మల్ని అందరినీ కాపాడి తిరిగి మా రాజ్యాన్ని మాకు దక్కేలా చేయవలసింది అని చెప్పి ఇంద్రుడు ఆ వైకుంఠవాసుని శరణు వేడినప్పుడు తప్పకుండా మీ అందరికీ కూడా మళ్ళీ స్వర్గలోక ప్రాప్తి కలిగేలా చేస్తాను, మీ అందరూ కూడా నిర్భయంగా ఉండండి, మీ అందరూ బయలుదేరండి అని చెప్పి వారందరినీ కూడా పంపించేసిన తర్వాత వీళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ చంద్రావతి అనేటటువంటి నగరానికి వెళ్ళిపోయి విష్ణు భగవానుడి యొక్క ఆదేశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఆ మురాసురుణ్ణి నిర్జించటానికి సాక్షాత్తు విష్ణు భగవానుడే బయలుదేరి ఆయన యుద్ధానికి సన్నిద్ధుడై దేవతలకు కబురు చేయగా దేవతలందరూ కూడా రెట్టించినటువంటి ఉత్సాహంతో ఆ వైకుంఠవాసుని వెనకాల వాళ్ళందరూ కూడా నడిచారు. అయితే అప్పటికే లక్షలాది మంది దేవతలు ఈ మురుడి యొక్క దెబ్బకి కకావికలై వారందరూ కూడా ఆ యుద్ధభూమిలో పడి ఉన్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ విష్ణువు వెనకాల ఈ దేవతల యొక్క సమూహం అంతా మళ్ళీ మరొకసారి యుద్ధానికి సిద్ధమైంది. దేవతలందరూ కూడా ఈ రకంగా మళ్ళీ తిరిగి తన మీద యుద్ధానికి రావడాన్ని చూసినటువంటి ఆ మురుడికి తీవ్రమైనటువంటి కోపం కలిగి వెంటనే యుద్ధాన్ని ప్రకటించి వారి మీద యుద్ధానికి బయలుదేరాడు. దేవతలకి ఈ మురుడి యొక్క సైన్యానికి యుద్ధం జరుగుతోంది. అలాగే విష్ణువు ఆ మురుణ్ణి వధించటానికి ఆయనే మురుడితో యుద్ధానికి దిగాడు. మురాసురుడికి ఆ భగవానుడికి 10,000 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి యుద్ధం జరిగింది. 10,000 సంవత్సరాలు ఆ మురుడు ఆ వైకుంఠవాసుడితో పోరు సలుపుతూనే ఉన్నాడు. ఆ తర్వాత ఇద్దరు ముష్టి యుద్ధానికి కూడా దిగారు. ఈ ముష్టి యుద్ధం కూడా అనేక వందల సంవత్సరాలు గడిచింది. చివరికి ఆ మురాసురుణ్ణి ఆ ముష్టి యుద్ధంలో ఓడించినటువంటి ఆ విష్ణు భగవానుడు తిరిగి బదరికాశ్రమానికి వెళ్ళిపోయి బదరికాశ్రమాన్ని చేరిన తర్వాత హేమవతి అనేటటువంటి ఒక గుహలో అక్కడ ఇన్ని సంవత్సరాల యుద్ధం వల్ల వచ్చినటువంటి అలసట వలన విశ్రాంతి తీసుకుంటున్నట్ట.
అర్జున, తదనంతర కాలంలో ఆ మురాసురుడు తిరిగి శక్తిని పొందినటువంటి వాడై నన్ను వెంబడిస్తూ ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహలోకి ప్రవేశించినప్పుడు నేను విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సమయంలో నన్ను ఆ మురాసురుడు చంపటానికి ప్రయత్నించాడు. అప్పుడు దేదీప్యమానమైనటువంటి ఒక తేజస్సు నా శరీరం నుంచి ఉద్భవించి వెంటనే ఒక స్త్రీ ఆకృతిని ధరించింది. అలా ధరించినటువంటి ఆ స్త్రీ నానా విధములైనటువంటి దివ్యాయుధాలన్నింటినీ కూడా కలిగి ఉండి ఆ స్త్రీ రూపంలో ఉన్నటువంటి దేవి వెంటనే నాపై దాడికి ప్రయత్నించిస్తున్నటువంటి ఆ మురాసురుణ్ణి ఎదుర్కొంది. ఈ రకంగా మురాసురుణ్ణి సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి దేవి నానా విధాలైనటువంటి శస్త్రాస్త్రాలతో ప్రహరణం చేయటంతో ఆ మురాసురుడి యొక్క సైన్యం అంతా కూడా భయపడి పాతాళానికి వెళ్ళిపోయింది. కొన్ని సంవత్సరాల యుద్ధం తర్వాత ఆ మురాసురుడు కూడా ఆ దేవి యొక్క చేతుల్లో హతుడైపోయాడు. అప్పుడు విశ్రాంతి నుండి మేల్కొన్నటువంటి నేను ఆ మృతుడై పడి ఉన్నటువంటి మురాసురుణ్ణి, అలాగే అనేకమైనటువంటి శిరస్సుల్ని ఖండింపబడినటువంటి రాక్షసుల్ని, వీరందరినీ చూసినటువంటి దాంతో ఆశ్చర్యంతో నువ్వెవరు అని చెప్పి ఆ తేజస్సును అడిగాను. అప్పుడు ఆ తేజస్సు నీ దేహం నుండి ఉత్పన్నమయ్యాను, కేవలం ఈ మురాసురుణ్ణి వధించటానికే నేను ఉద్భవించినట్టు ఉన్నాను. నువ్వు విశ్రమించి ఉండటాన్ని చూసి ఆ మురాసురుడు వధించటానికి ప్రయత్నించాడు. అప్పుడు నేను ఉద్భవించాను, యుద్ధం చేసి ఆ మురాసురుణ్ణి వధించాను అని చెప్పి ఆ దేవి చెప్పింది. అప్పుడు నేను ప్రసన్నుణ్ణి, నీకు కావాల్సింది కోరుకో, ఏదైనా వరాన్ని నేను ప్రసాదిస్తాను అని చెప్పిన తర్వాత ఆవిడ నీ నుంచి ఉద్భవించినటువంటి శక్తిని నాకు ప్రత్యేకమైనటువంటి వరం ఏం అక్కర్లేదు అన్నప్పుడు, నువ్వు నా శక్తివి, ఏ ఏకాదశి రోజున నువ్వు ఉత్పన్నమయ్యావో ఆ రోజు నీ పేరు మీద ఉత్పన్న ఏకాదశి అని చెప్పి పిలువబడుతుంది. అలాగే ఈ ఉత్పన్న ఏకాదశికి విశేషమైనటువంటి మహాత్మ్యం ఉంటుంది. అదేంటంటే ఎవరైతే ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుంచి కూడా దూరులై స్వర్గ సౌఖ్యాలన్నింటినీ కూడా పొందుతారు. కాబట్టి ఇప్పటి నుండి జగత్తులో ఈ ఉత్పన్న ఏకాదశి అనేటటువంటి వ్రతం అత్యంత పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి వ్రతంగా భావింపబడుతుంది అని చెప్పి నేను అనుగ్రహించాను. కాబట్టి అటువంటి విశిష్టత కలిగినటువంటిది ఈ ఉత్పన్న ఏకాదశి. అలాగే అర్జున, ఏకాదశి రోజున ద్వాదశి కూడా కలిసి వస్తే కనుక అది ఇంకా ఉత్కృష్టంగా ఉంటుంది. అయితే ఏకాదశి వ్రతాన్ని పాటించేటటువంటి మానవుడు మైథునాన్ని త్యజించాలి. అలాగే ధాన్యాన్ని కంచు పాత్రలో చేసేటువంటి భోజనాన్ని వదిలిపెట్టాలి. నూనె రాసుకోకూడదు. ఎవరైతే ఈ రకంగా ఈ ఏకాదశిని పాటిస్తారో వారందరూ కూడా సకల పాపాలని కూడా భస్మీపట్లం చేసుకోగలుగుతారు. అలాగే నా యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించినా, దీని యొక్క మహాత్మ్యాన్ని విన్నా కూడా వాళ్ళు అనేకమైనటువంటి ఉన్నతమైనటువంటి ఫలితాలను పొందుతారు అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పినట్లుగా ఈ ఉత్పన్న ఏకాదశి మహాత్మ్యం అనేటటువంటిది చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.